గాయత్రి ఛానల్ కి స్వాగతం శ్రీ పన్నెండవ అధ్యాయము శ్రీ గణేశాయ నమ శ్రీ సరస్వత్యై నమ శ్రీ గురుభ్యో నమ సిద్ధయోగి ఇంకా ఇలా చెప్పారు అప్పుడా తల్లి పుత్రవాత్సల్యంతో ఇలా అన్నది నాయనా నీవు లోకానికి ధర్మం చెబుతావు కదా మరి నీవు కూడా పన్నెండు సంవత్సరాలు బ్రహ్మచర్యము అవలంబించాక గృహస్థువై బిడ్డలు కలిగాక సన్యసించి ఆదర్శం చూపాలి కదా ఇలా క్షణికావేశంలో సన్యాసం స్వీకరిస్తే అవక మానవులు వాసనాక్షతారని శాస్త్రాలు హెచ్చరిస్తున్నాయి కదా అని ప్రతిమాలింది అప్పుడు వటువైన నరహరి అలనాడు కపిలుడు తల్లికి జ్ఞానోపదేశం చేసిన విధంగా ఆమెకు తత్వము ఇలా బోధించాడు అమ్మా భౌతికమైన శరీరాలు వైభవము అశాశ్వతాలే మరణం లేనివాడు అంటూ ఎవ్వడూ లేడు మృత్యుదేవత ఎప్పుడూ జీవితాన్ని వెంటనంటే ఉంటుంది యువకులకైనా వృద్ధులకైనా ఈ శరీరము ఎప్పుడు రాలిపోతుందో తెలియదు అప్పిచ్చినవాడు తానిచ్చిన గడువు ఎప్పుడు తీరుతుందా అని లెక్క పెట్టుకుంటున్నట్లు మృత్యుదేవత కూడా మానవుల జీవిత కాలాన్ని లెక్క పెడుతూ ఉంటుంది రాత్రి పగలు అన్నవి మానవుని ఆయుర్దాయాన్ని ఎగరగొట్టుకుని పోతుంటాయి ఈ శరీరము భార్య బిడ్డలు గృహము ధనము జీవితము అశాశ్వతము అని మరచి అవే ప్రధానము అనుకుని జీవించేవారు పశువుల వంటివారు కనుక ధర్మాచరణము ఒక్కటే మానవుల కర్తవ్యం అలా కాకుండా మృత్యువును జయించిన వారు మాత్రమే నీవు చెప్పినట్లు విరామంగా జీవించవచ్చు కానీ మానవులు కొద్ది నీరు మాత్రమే ఉన్న సరస్సులోని చేపల వంటివారు ఆ కొంచెము నీరు ఎండిపోయాక వాటి గతేమిటి ఈ కలియుగంలో మానవునికి నూరేండ్లు ఆయుర్దాయం అందులో సగకాలం నిద్రలోనూ బాల్యము పరాధీనతల వల్ల కొంతకాలము గడిచిపోతుంది ఇట్టి జీవితంలో ప్రాప్తించే సంపద క్షణకాలం ఉండి వాడిపోయేది కాలచక్రం గర్భంలోని పిండములను శిశువులను బాలులను యువకులను విఘ్నులను దేవతలను సర్వజీవులను మృంగివేస్తుంది మీదైనా మమకారం పెట్టుకోవడం ఆత్మవంచనే అవుతుంది దుఃఖాన్ని కొని తెచ్చుకోవడమే అవుతుంది బయట చర్మము లోపల మాంసము ఎముకలు రక్తము గల ఈ శరీరము నీటి బుడగ వంటిది శరీరము జడము నశ్వరము మరి ఆత్మ చిత్ స్వరూపము శాశ్వతము దానికి సుఖదుఃఖాలు లేవు ఉన్నాయి అనుకోవడం అజ్ఞానం మాత్రమే సద్గురు కటాక్షం వలన మానవుడు ఈ మాయను దాటాలి ఉత్తమమైన మానవ జన్మమెత్తి కూడా ఆత్మకు శ్రేయస్సు చేకూర్చుకోని వాడే నిజమైన వంచకుడు ఆత్మఘాతకుడు బ్రహ్మఘాతకుడు కూడా అమ్మా ఈ మాట సామాన్యుల విషయంలోనే ఇంత వాస్తవమైతే కారణజన్ముడనైన నాకు ఏమిటి కర్తవ్యం విషయ సుఖాలు వదలలేని వారికి నీవు చెప్పినట్లు గృహస్థాశ్రమం తర్వాత సన్యసించడమే క్రమం నాకట్టి విషయవాసనలే లేవు కనుక ధీమంతుడనైన నాకు ఎట్టి విఘ్నాలు రాజాలవు నేను బ్రహ్మచర్యాశ్రమం నుంచే సన్యాసం తీసుకుంటాను నన్ను ధ్యానిస్తూ ఉండు సంసారాన్ని దాటగలవు అని యశోదకు బాలకృష్ణుడు చూపినట్లు తన దివ్య రూపాన్ని తన తల్లికి దర్శింపచేశాడు ఆయన ప్రసాదించిన యోగ దృష్టితో ఆమె ఆ మూర్తిని కనులారా దర్శించి ఇలా అన్నది స్వామి నీవు పుట్టుక లేనివాడవు బ్రహ్మాండాలన్నీ నీలోనే ఉన్నాయి బ్రహ్మకు కూడా నీ గుణ రూపాలు కొంచమైనా తెలియరానివి మాయా మోహితురాలనైన మానవ స్త్రీని నేను నాకెలా తెలుస్తాయి ఈ జ్ఞానమైనా నీవు అనుగ్రహించినదే నీవు సత్య సంకల్పుడవు నీ సంకల్పానికి నేను అడ్డు చెప్పను లోకహితం చేయడానికే అవతరించిన నిన్ను నా పుత్రుడవు అని తలచి ఇంట కట్టి పెట్టుకోవడం తగదు అయితే నీ యొక్క ఈ దివ్యమైన ఆకారం నా మనస్సులో స్థిరంగా నిలిచేటట్లు అనుగ్రహించు నాకింకా పుత్రులు కలుగుతారు అన్నావు ఇంకొక బిడ్డ పుట్టే వరకైనా ఇక్కడే ఉండు అప్పటి వరకు సన్యసించడానికి నేను అనుమతించను నీవు నా మాట వినకుండా వెళ్ళిపోతే నేను మరణిస్తాను నిన్ను విడిచి నేను బ్రతకలేను అని ప్రార్థించింది అప్పుడు శ్రీహరి అమ్మా నీకొక సంవత్సరంలోగా కవలలు పుడతారు అంతవరకు ఉంటాను గాని ఆ తర్వాత నా సంకల్పానికి అడ్డు చెప్పకూడదు అని ఆమె వద్ద మాట తీసుకున్నాడు అతడు పరమేశ్వరుడన్న జ్ఞానంతో స్వామిని ఆ దంపతులు నిత్యము అర్చిస్తూ ఉండేవారు చతుర్వేద పారంగతులు షట్ శాస్త్ర నిపుణులు కూడా ఆయన వద్ద విద్యార్థులై కృతార్థులయ్యారు ఆయన ఎందరికో వేదాలు బోధించేవారు పామరులకు ఆయన ధర్మ సూక్ష్మాలు చెప్పేవారు ఇలా సంవత్సరం గడిచేసరికి అంబకు ఇద్దరు మగపిల్లలు పుట్టారు వారికి మూడు నెలలు రాగానే ఒకరోజు అంబ పిల్లవాడిని ఆడిస్తుంటే నరహరి వచ్చి అమ్మా నేను చెప్పినట్లే వీరిద్దరూ పుట్టారు నీకింకా ఇద్దరు కొడుకులు ఒక కూతురు కలుగుతారు నీ కోరిక ఫలించింది నా మాట నిలబెట్టుకున్నాను కనుక నీవిచ్చిన మాట ప్రకారం నాకు అనుమతిస్తే నేను తీర్థయాత్రలకు బయలుదేరుతాను అయితే నీవు మాత్రం నన్ను సంతోషంగా సాగనంపాలి అన్నారు అప్పుడు తల్లిదండ్రులు ఆయనకు నమస్కరించి మేమింతవరకు మాయలో తగులుకొని నీవు మా బిడ్డవనే భ్రాంతితో ఎప్పుడైనా నిష్ఠూరాలు అడి ఉంటే మమ్మల్ని క్షమించు నీవే మా కులదైవమని ఇప్పుడు తెలుసుకున్నాము నీవు మా వంశాన్ని ఉద్ధరించడానికి ఇక్కడ జన్మించావు నీవు మా రక్త మాంసాలు పంచుకొనడం ద్వారా మా దేహాలు కూడా పవిత్రమైనాయి ఇక ముందు మా గతేమిటి అన్నారు మీ దర్శనం మాకింకెప్పటికీ లేకుంటే మేమెలా జీవించగలము అన్నారు అప్పుడు నరహరి మీరు ఎల్లప్పుడూ నన్ను ధ్యానించండి మీకిక జన్మ ఉండదు అమ్మా నీకు నన్ను చూడాలని ఉంటే నన్ను స్మరిస్తే తక్షణమే నీకు నా దర్శనం అవుతుంది ముప్పై సంవత్సరాల తర్వాత నేను మళ్లీ మీ వద్దకు వస్తాను అని చెప్పాడు అలా తల్లిదండ్రుల అనుమతి తీసుకుని ఆయన తలపై శిరస్త్రాణము కౌపీనము కాషాయాంబరము చేతదండము ధరించి చిరునవ్వులొలికిస్తూ మహా సంతోషంగా బయలుదేరాడు ఆ దృశ్యం చూసిన జనం తొమ్మిది సంవత్సరాల పిల్లవాడు ఇల్లు విడిచిపోవడానికి ఆ తల్లి ఎలా అనుమతిస్తున్నది అని ఆశ్చర్యపోయారు కొందరు ఈయన కన్న తల్లిదండ్రులు ధన్యులు అన్నారు సాధువులు ఆయన భగవంతుడనే భావంతో నమస్కరించారు ఆ గ్రామస్తులంతా కొంత దూరం వెళ్లి ఆయనకు వీడుకోలు చెప్పి తిరిగి వెళ్ళాక తల్లిదండ్రులు మరికొంత దూరం ఆయన వెంట వెళ్లారు అక్కడ నరహరి వారికి కర్పూరం వలే తెల్లగానున్న తన దత్తాత్రేయ స్వరూపము తర్వాత శ్రీపాద రూపాలను దర్శనమిచ్చారు ఇదంతా తమ శని ప్రదోష పూజ ఫలితమేనని తలచి ఆ తల్లిదండ్రులు మా జన్మలు ధన్యమయ్యాయి మీరు దయతో మాకు మళ్లీ దర్శనమివ్వాలి అని వేడుకోగా ఆయన తప్పక మళ్లీ దర్శనమిస్తాను అని మాట ఇచ్చి వాళ్లను వెనుకకు పంపాడు ఆ దివ్య దర్శన ప్రభావం వలన వారు తమ మరచి భక్తిభావంతో వెనుకకు వెళ్లారు నరహరి బదరీనాథ్ దిక్కుగా బయలుదేరి దారిలో ఆనంద కారణము అనబడే వారణాసి పట్టణం చేరారు మొదట ఆయన గంగా స్నానం చేసి ఆత్మస్వరూపమైన విశ్వనాథుని దర్శించారు తరువాత అచట ఒక యోగ్యమైన స్థలంలో వజ్రాసనం వేసుకుని ప్రాణవాయువు కుంభించి ఖేచరీ ముద్రలో నాదాను సంధాన పరులై కూర్చున్నారు ఆయన నిత్యము మూడు వేలలా మణికర్ణిక ఘట్టానికి వెళ్లి శ్రద్ధగా గంగా స్నానం చేసి వస్తుండేవారు ఆ క్షేత్రంలో ఉన్న తపస్సులు మునులు సాధువులు ఆయన్ను చూసి ఆశ్చర్యచకుతలయ్యారు యవనం కూడా పూర్తిగా రాకముందే అంతటి వైరాగ్యము కఠోరమైన తపస్సు చూసి ఆయన యోగపూర్ణుడని తెలుసుకొని తెలుసుకుని నమస్కరిస్తూ ఉండేవారు అతటి ఎతులలో వృద్ధుడు శ్రేష్ఠుడు అయిన కృష్ణ సరస్వతి ఆయనకు భక్తితో నమస్కరిస్తుండేవాడు ఆయన సాక్షాత్తు అవతార పురుషుడని సన్యాస మార్గాన్ని పునరుద్ధరిస్తాడని ఆయన విశ్వగురుడైనప్పటికీ లోకోద్ధరణ కోసం మాత్రమే ఆదర్శ ప్రాయుడైన సాధకునిలా తపస్సు చేస్తున్నాడు అని కనుక ఆయన వయస్సులో చిన్నవారైనా జ్ఞానంలో వృద్ధులే కనుక ఆయనకు యతలు కూడా నమస్కరించవచ్చును అని కృష్ణ సరస్వతి చెబుతుండేవారు చివరకు ఆ కృష్ణ సరస్వతి స్వామి ఆదేశానుసారం ఆయన శిష్యులు నరహరి వద్దకు వెళ్లి నమస్కరించి స్వామి మీరు పరమేశ్వరులే కానీ మానవ మాత్రులు కారు సజ్జనులను ధర్మాన్ని ఉద్ధరించడానికి భూమిపై అవతరించారు శ్రీ ఆదిశంకర్లు స్థాపించిన సన్యాస మార్గం దాదాపు లుప్తమైంది దానిని మరల మీరే నిర్దృష్టం చేసి విస్తరింపచేయాలి అధికారులు కాని వారికి ఈ మార్గం భయంకరమైనదైనా బుద్ధిమంతులకు సులభంగా ఇచ్చే ఈ సన్యాస మార్గాన్ని మీరే పునరుద్ధరించాలి సన్యాసులమైన మేము ఇప్పుడు మిమ్మల్ని సేవిస్తే లోకనింద ఏర్పడుతుంది కనుక మీరు కూడా సన్యాసిస్తే మేము కూడా మీ సేవ చేసుకోవచ్చు అని ప్రార్థించారు నరహరి వారి ప్రార్థనను మన్నించి సత్సంప్రదాయ సముద్ధరణ కోసం శ్రీ కృష్ణ సరస్వతి పాదులను గురువుగా స్వీకరించి శాస్త్ర పద్ధతిన వారి వద్ద సన్యాసం స్వీకరించారు ఆయన గురువిచ్చిన దీక్షానామం శ్రీ నృసింహ సరస్వతి తర్వాత ఆయన కొంతకాలం కాశీపట్టణంలోనే ఉండి మానవులకు నాలుగు పురుషార్థాలను ప్రసాదించగల వేదార్థాన్ని భక్తులకు ప్రవచించారు అంతవరకు గురుకథను శ్రద్ధగా వింటున్న నామధారకుడు ఇట్లా అంటున్నాడు స్వామి ఒక సందేహం కలుగుతున్నది విశ్వగురుడైన శ్రీ గురునికి ఇంకొకరు ఎలా కాగలరు గురువుని ఆశ్రయించి ఆయన సాధించవలసింది ఏమున్నది అని అడిగాడు అప్పుడు సిద్ధయోగి ఇలా చెప్తున్నాడు పూర్వము శ్రీరామచంద్రుడు వశిష్ఠ మహర్షిని శ్రీకృష్ణుడు సాందీపని మహర్షిని గురువులుగా వరించినట్లే శ్రీ గురుడు కూడా శ్రీ కృష్ణ సరస్వతి స్వామిని గురువుగా ఎన్నుకున్నారు ఈ గురు సాంప్రదాయం అనాది సిద్ధమైనది దీనికి మూలపురుషుడు సదాశివుడు ఆయన శిష్యుడు విష్ణువు విష్ణుకు శిష్యుడు బ్రహ్మదేవుడు అటు తర్వాత గురు పరంపర ఇలా కొనసాగింది బ్రహ్మదేవుడి నుండి వశిష్ఠుడు శక్తి పరాశరుడు వ్యాసుడు శుకుడు గౌడపాదుడు గోవింద భగవత్పాదాచార్యులు శంకర భగవత్పాదులు విశ్వరూపుడు బోధ జ్ఞానగిరి సింహగిరి ఈశ్వర తీర్థుడు నృసింహతీర్థుడు విద్యారణ్యుడు మలయానందుడు దేవతీర్థుడు యాదవేంద్ర సరస్వతి కృష్ణ సరస్వతి ఈ కృష్ణ సరస్వతి స్వామియే శ్రీ గురుడు అని ప్రసిద్ధికెక్కిన శ్రీ నృసింహ సరస్వతి స్వామి యొక్క గురువు తర్వాత శ్రీ గురుడు తాము స్వయంగానే పవిత్రులైనప్పటికీ అనేక పుణ్యతీర్థాలు దర్శిస్తూ బదరికాశ్రమం చేరారు తర్వాత ఆయన మేరు పర్వతానికి ప్రదక్షిణగా సంచరిస్తూ సర్వ క్షేత్రాలు దర్శిస్తూ పుణ్యతీర్థాలలో స్నానం చేస్తూ శిష్యులతో కలిసి గంగా సాగర సంగమం చేరారు ఆయన మొదట గంగకు ప్రదక్షిణంగా ప్రయాగ వరకు తటాక యాత్ర చేశారు అది కూడా గంగా ప్రదక్షిణంతో సమానమే అందుకే ప్రయాగను కూడా గంగా సాగరము అంటారు ప్రయాగలో వారికి ఎంతో మంది శిష్యులయ్యారు ఆ క్షేత్రంలో మాధవుడు అనే బ్రాహ్మణుడికి శ్రీ గురుడే స్వయంగా తత్వం ఉపదేశించి సన్యాసమిచ్చారు ఇంతటితో గురుచరిత్ర పన్నెండవ అధ్యాయం సంపూర్ణం శ్రీ దత్తాయ గురవే నమ శ్రీ శ్రీపాద వల్లభాయ నమ శ్రీ నృసింహ సరస్వత్యమ